మీకు తెలుసా కోనసీమ జగ్గన్న తోట ప్రభల తీర్థం? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో అంబాజీపేట మండలం మొసలపల్లి శివారు జగ్గన్న తోట కొబ్బరి తోటలో మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమ నాడు ప్రభల తీర్థం నిర్వహిస్తారు. జగ్గన్న తోటలో గుడి కానీ గోపురం కానీ ఉండదు. ఈ ఉత్సవం అత్యంత ప్రాచీనమైనది. కోనసీమ చుట్టుపక్కనున్న 90 గ్రామాలకు చెందిన ప్రభలు ఈ తీర్థంలో పాలు పంచుకుంటాయి. ప్రభల నిర్మాణానికి చాలా శ్రమిస్తారు. సంక్రాంతికి 10 రోజుల ముందు ప్రభ తయారీ మొదలు పెడతారు. ముందుగా వెదురు కర్రలతో ప్రభకు ఒక ఆకారాన్ని తీసుకొస్తారు. రంగురంగుల వస్త్రాలతో పూలతో అలంకరిస్తారు. ఏ గ్రామానికి చెందిన ప్రభపై ఆ గ్రామానికి చెందిన పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలతో అలంకరించి జగ్గన్న తోటకు మోసుకు వస్తారు. ఈ ప్రభలు భక్తులు వచ్చే దారిలో కాకుండా కౌశిక నదిని దాటుకుంటూ పొలాల మధ్య నుండి ఊరేగింపుగా వస్తాయి. ఈ ప్రభలను ఒకసారి ఎత్తిన తర్వాత కిందకి దింపరు. కౌశిక నది దాటేటప్పుడు ప్రభ ఏమాత్రమూ తడవకుండా తీసుకువస్తారు. కౌశిక నదిని దాటించడానికి 50 మందికి పైగా శిక్షణ పొందిన వ్యక్తులు సిద్ధంగా ఉంటారు. వీరు ప్రభను నది దాటించి జగ్గన్నతోట తీర్థ ప్రదేశానికి తీసుకువస్తారు. తీర్థం పూర్తయిన తర్వాత వచ్చిన దారినే తిరిగి ప్రభలను ఆయా గ్రామాలకు తీసుకువెళతారు. జగ్గన్నతోట ప్రభల తీర్థం 17వ శతాబ్దం నుంచి జరగడం చారిత్రాత్మకమైన విషయము. ఈ తీర్థంలో వేల మంది భక్తులు పాల్గొంటారు. ఈ ప్రభల తీర్థానికి అంతర్జాతీయ ఖ్యాతి దక్కింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.